విరాట్ అలాగే చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా డాక్టర్ దగ్గరకు వచ్చి డాక్టర్ని నిలదీసి అడుగుతారు. ఎందుకు మీరు అబద్ధం చెప్పారు అని చెప్పి అడుగుతూ ఉంటే దాంతో ఆ డాక్టర్ అయితే ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు మీరు ఎందుకు ఇక్కడికి వచ్చి అలా మాట్లాడుతున్నారు, నేనేం అబద్ధం చెప్పలేదు, ఎవరికైనా సరే నేను కరెక్ట్గానే ట్రీట్మెంట్ చేస్తానని చెప్పి డాక్టర్ అంటుంది. ఆ మాట వినగానే చంద్రకి చాలా కోపం వచ్చి ఈవిడ ఇలా చెప్తే విందు అని చెప్పి అక్కడ ఉన్న ఒక చాక్ తీసుకుని ఆ డాక్టర్ మెడ దగ్గర పెట్టి ఇప్పుడు నిజం ఒప్పుకుంటారా ఒప్పుకోరా, నిజం చెప్పండి, శాలినికి అసలు ప్రెగ్నెన్సీయే రాలేదు కదా, మీరు ఎందుకు అబద్ధాలు చెప్పి శాలిని ఇచ్చిన డబ్బులకి మోసపోతున్నారు అని చెప్పి అక్కడ ఉన్న చంద్ర అంటుంది. దాంతో ఆ డాక్టర్ అయితే నేను చెప్తాను చెప్తాను నిజం చెప్తాను, ముందు ఆ చాకు నా మెడ దగ్గర తీయవా ప్లీజ్, ఎందుకంటే ఇదంతా నిజమే, మీరు చెప్పిందే నిజం, శాలినికి అసలు ప్రెగ్నెన్సీయే రాలేదు అని చెప్పి అక్కడ ఉన్న డాక్టర్ నిజం ఒప్పుకుంటుంది. ఆ మాట వినగానే విరాట్ అయితే ఈ విషయం మీరు క్రాంతి ముందు చెప్పాలి అని చెప్పి విరాట్ అంటాడు. ఇక వెంటనే డాక్టర్ క్రాంతిని పర్సనల్గా పిలుస్తుంది. ఇక క్రాంతి రాగానే డాక్టర్ ఏమైంది డాక్టర్, నా భార్య శాలినికి ఏమైంది, తనకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, పర్సనల్గా మాట్లాడాలన్నారంట, ఏమైంది డాక్టర్ అని చెప్పి క్రాంతి డాక్టర్ని అడుగుతూ ఉంటాడు. దాంతో డాక్టర్ అయితే ఇలా అంటూ ఉంటారు, లేదు శాలినికి ఎలాంటి ప్రాబ్లం లేదు, శాలిని ప్రెగ్నెన్సీకి రావడానికి అబోషన్ అవ్వడానికి ఏం సంబంధం లేదు, అసలు శాలినికి ప్రెగ్నెన్సీ కన్ఫర్మే కాలేదు, ఇదంతా శాలిని నాతో ఆడించిన నాటకం అని చెప్పి డాక్టర్ క్రాంతి ముందు నిజం చెప్పేస్తారు. ఆ మాట వినగానే క్రాంతి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ విరాట్ వీళ్ళిద్దరూ కూడా అది చూసి చాలా సంతోషిస్తారు. ఇప్పటికైనా సరే క్రాంతికి నిజం తెలిసిందని వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఇక డాక్టర్ చెప్పిన మాటలు విని షా అక్కడ ఉన్న శాలిని మీద క్రాంతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి చంద్ర విరాట్ వాళ్ళిద్దరూ కూడా క్రాంతికి నిజం తెలిసిందని సంతోషంగా ఉంటారు.